लय बिहारी पार्वती के हृदय बिहारी शिव सुमिगला माता विनायक सब दिन के करण ने हरि चिति चित्त के विहारी करत पुण्य ब्रह्मा का जीतु श्रेय तेरे कार प्रमाणते కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న అభిమానంతో మనం ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటా ఉన్నాము ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు వస్తారని మేము ఊహించగా ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం